ప్రజలంతా బీఆర్ఎస్ వైపే చూస్తున్నారని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో అభివృద్ధి తప్ప ఏనాడు కరువు రాలేదని ఇటిక్యాల మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ అన్నారు. సోమవారం జగదేవ్పూర్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో కరువుతో ప్రజలు అల్లాడుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి తమ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, ఆత్మ కమిటీ మాజీ chairman Rangareddy, M P T C Kiran Goud, cooption సభ్యులు ఇక్బాల్, పీఎస్సీఎస్ డైరెక్టర్ వెంకటయ్య, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. అపూర్వ స్పందన ప్రజల నుంచి వస్తుంది. కేవలం నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ రాగానే కష్టాలు మొదలైనాయని జనాలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్తున్నారు. మళ్ళీ సారే రావాలి, కారే కావాలని ప్రజలందరూ ముందుగా వాళ్ళే మాకు చెప్పడం జరుగుతుంది. ఈనాటి బీఆర్ఎస్ కార్యకర్తలందరం కలిసి ఇటిక్యాల గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ వెంకటరామరెడ్డి గారికి భారీ మెజార్టీ రావడం కోసం మా కార్యకర్తలందరూ చక్కగా పనిచేసుకుంటూ ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళినా అపూర్వ స్పందన ఉంది. స్వచ్ఛందంగా మేమందరం కారుకే వేస్తాము. పది సంవత్సరాల నుంచి ఎలాంటి కరువు లేదు, పంట ఎండిపోవడం అనే వార్తనే ఏం లేదు. ఈ కాంగ్రెస్ వచ్చి ఐదు నెలల్లోనే పంటలన్నీ ఎండిపోతున్నాయని ఆ, ప్రజలందరూ స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కారు గుర్తు కోటేసి వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేమందరం తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తు.